గత ఏడాది తోతాపురి మామిడి దిగుబడి 2.5 లక్షల టన్నులైతే ఈ ఏడాది ఏకంగా 6.5 లక్షల టన్నులు వచ్చిందని, అయినా ధరల విషయంలో రైతులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో పనిచేసిందని చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు రైతులకు అండగా ఉండి మద్దతు ధర ప్రకటించారన్నారు. కిలోకు 4 రూపాయలు చొప్పున ప్రభుత్వం తరపున ప్రోత్సాహకం ఇస్తున్నామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర వాటాగా 130 కోట్లు ఇవ్వాలని గత నెలలో కేంద్రానికి లేఖ రాశారని గుర్తు చేశారు. చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో మొత్తం 3,08,261 టన్నుల మామిడి కొనుగోలు జరిగాయన్నారు. 50,922 మంది రైతుల నుంచి మామిడి కొనుగోలు చేశామన్నారు. ర్యాంపు, మండీల ద్వారా 81,000 టన్నుల మామిడి ఇతర రాష్ట్రాలకు విక్రయించారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో మామిడి చివరి కిలో వరకు 4 రూపాయలు కిలోకి సబ్సిడీ ప్రోత్సాహకం ప్రభుత్వం తప్పక రైతులకు అందజేస్తుందని, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా ఆయన రైతులకు సూచించారు. రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఎళ్లవేళలా కృషి చేస్తూనే ఉందని ఈ సందర్భంగా ఆయన రైతులకు హామీ ఇచ్చారు.